నమస్తే అండి, నేను రజాక్. త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి భారత కేంద్ర ప్రభుత్వం, మీరు ఎంతమందినైనా వేటాడండి, లెక్క చెప్పాల్సిన పనే లేదు ప్రతి బుల్లెట్కి అని చెప్పేసి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినారు. త్రివిధ దళాలతో భారత్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి గారు సమావేశం అయ్యి పూర్తి స్థాయిలో యుద్ధ సన్నాహాల గురించి, మరి ముఖ్యంగా పాకిస్తాన్ని ఈసారి కొడితే కుంభస్థలం బద్దలైపోయాలి అని చెప్పేసి ఒక వ్యూహరచన, ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. సో అందులో భాగంగా మన అజిత్ దోవల్ గారు, సో అజిత్ దోవల్ గారు ఈ రోజున నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా త్రివిధ దళ అధిపతులు వీళ్ళంతా కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పాకిస్తాన్కి సంబంధించి వాళ్ళు వెపన్స్ మోహరించడానికి సంబంధించి, అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి తంతుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజున అటాక్స్కి సంబంధించి మాట్లాడుకోవడం జరిగిందన్నమాట. అదేవిధంగా సిడిఎన్ సిడిఎస్ అనిల్ చౌహాన్ గారు, త్రివిధ దళాధిపతులు రాజ్నాథ్ సింగ్ గారు, సో వీళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా పాక్ యొక్క యుద్ధ సన్నాహాలు మీరు సోషల్ మీడియాలో గమనించినట్లయితే ట్విట్టర్లో పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధ ట్యాంకులు కావచ్చు, వాళ్ళ ఆర్మీ వెహికల్స్ కావచ్చు, అవన్నీ వస్తున్నటువంటి తీరు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లు, దాంతో వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలు, మరి ముఖ్యంగా సర్కస్ ఫీట్లు, వీటన్నిటినీ కూడా భారత్ నిశితంగా పరిశీలిస్తుంది. కానీ గొప్ప విషయం ఏంటంటే ఈసారి భారత్లో మన ఆర్మీ యొక్క కదలికలు కావచ్చు, మన వెపన్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, ఎక్కడ ఎలా ఏం మోహరిస్తున్నారనే అప్డేట్ ఒక్కటి కూడా బయట లేదు. సో ఇది ఒక గొప్ప విషయం అని చెప్తాను నేనైతే. ఎందుకంటే india భవిష్యత్ కార్యాచరణకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజున ఒక టాక్టికల్ వేలో india వెళ్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం ఏదో బలుపును చూపించుకోవడానికి, ఆపును చూసి బలుపు అంటారు కదా, ఆ బలుపును చూపించుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అది పారట్లేదు. సో స్పష్టంగా వీటన్నిటిని కూడా india గమనిస్తుంది. రాజ్నాథ్ సింగ్ గారు, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా త్రివిధ దళాధిపతులు వీళ్ళందరూ కలిసి దాదాపు గంటన్నర పాటు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. సో క్లియర్గా వీళ్ళు ఫిక్స్ చేసుకున్నట్టున్నారు, పాకిస్తాన్ని లేపేద్దాం, ఈసారి పాకిస్తాన్ని సహించే ప్రసక్తి లేదని చెప్పేసి ఫిక్స్ అయిపోయినట్టున్నారు. సభలు, సమావేశాలు ఒకదాని తర్వాత ఒకటి టక్ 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 మన జరుగుతున్నాయి అనమాట. చెప్పాను కదా, మన ఆర్మీ సైడ్ నుంచి ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియట్లేదు, వీళ్ళు ఎలాంటి మూవ్స్ చేస్తున్నారో ప్రపంచానికి తెలియట్లేదు. కానీ ఈసారి దెబ్బ కొడితే మాత్రం పాకిస్తాన్కి వాళ్ళ తాతలకు గుర్తుకు రావాలి అనే విధంగా మాత్రమే వ్యూహరచన జరుగుతుంది. ముఖ్యంగా టార్గెట్ ఏంటి, టైమింగ్ ఏంటి, అటాక్ మోడ్ ఏంటి, సో ఇవన్నీ కూడా క్లియర్గా డిసైడ్ చేసుకోవడం జరుగుతుంది. టార్గెట్ పాకిస్తాన్, టైమింగ్ కొడితే ఇంకా తిరిగి రాకూడదు వెనక్కి అనే టైమింగ్తో ఈసారి ముందుకెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. అంటే పాకిస్తాన్ ఇంతకాలం చూసినటువంటి భారత్ వేరు, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి భారత్ వేరు. ఎందుకంటే ఇంతకుముందు లెక్క కాదు. ఇంతకుముందు అయితే మన ఆర్మీ జవాన్లు పాకిస్తాన్ మీద పేల్చినటువంటి బుల్లెట్స్కి సంబంధించి కూడా లెక్క చెప్పాల్సి ఉండేది. కానీ ఈరోజు అలాంటిది లేదు. ఎన్ని బుల్లెట్లైనా వాడేయచ్చు, ఎంతైనా వాడేయచ్చు, ఖర్చు పెట్టేయచ్చు, కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసేయచ్చు. ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారన్నమాట. సో త్రివిధ దళాలకు పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నారు మోడీ గారు. ఆ ఫ్రీ హ్యాండ్ కనుక వాళ్ళ చేతుల్లోకి వెళ్తే డెసిషన్స్ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. పాకిస్తాన్కి ఒక్క చావే, దాని జంతువు పేరు నాకు ఎత్తడం ఇష్టం లేదు, ఎందుకంటే దాన్ని కూడా తక్కువ చేసినట్టు అనిపించింది నాకు. ఆ జంతువుని కూడా ఆ పేరెత్తి ఒక్క చావే ఒక్క చావే. సో అలాంటి చావుని చూడబోతుంది పాకిస్తాన్. క్లియర్గా గంటన్నర పాటు సమావేశం అంటే భారీ స్కెచ్లు వేసినారు. మొత్తం ఆల్మోస్ట్ పాకిస్తాన్ డిస్ట్రాయ్ చేయడమే, ఆల్మోస్ట్ పాకిస్తాన్ డిస్ట్రాయ్ చేయడమే, వెనక్కి తగ్గేదే లే అని సరే india గట్టి పట్టేసుకుని కూర్చుంది. పాకిస్తాన్ వేణులో వణుకుపడుతుంది. దాన్ని క్లియర్గా దాన్ని ఇప్పుడు మనం చూడండి, మన దేశం ఎంత ప్రశాంతంగా ఉంది, అటాకులు చేసిన తర్వాత ఎలాంటి వ్యూహరచనలు వేస్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం అక్కడ వణికి చేస్తుంది. ఎప్పుడు ఎటు నుంచి బాంబు విసురుతారో తెలియట్లేదు, ఎవరు ఎటు నుంచి వస్తారో తెలియదు, ఎవరు ఎప్పుడు ఎలా అగంతకులు లేపేస్తారో తెలియదు, అసలుకి ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ఒక దుస్థితిలో ఈ రోజున పాకిస్తాన్ ఉందన్నమాట. అల్టిమేట్గా కాళ్ళ బేరానికి వచ్చి అయ్యా బాబో మహాప్రభో తప్పు అయిపోయింది, మమ్మల్ని వదిలేయండి, తెలిసి తెలియక తప్పు చేసాం, మళ్ళీ జీవితంలో భారత్ అనే పేరు కూడా ఎత్తాం అని చెప్పేసి కాళ్ళ బేరానికి వచ్చే రోజులు కూడా అతి త్వరలో మన దగ్గర ఉన్నాయి. సో మొత్తానికైతే మోదీ గారి ఎమర్జెన్సీ మీటింగ్ ఏదైతే ఉందో ఇది పాకిస్తాన్ గుండెల్లో పక్కా వణుకు పుట్టిస్తుంది.